కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పోలీస్ హెడ్ కానిస్టేబుల్ రామగిరి సత్యం తృతీయ వర్ధంతి సందర్భంగా కావలిపట్టణ శివారు ప్రాంతమైన శివరామసుబ్బయ్య కాలనీ నందు నిరుపేద గిరిజనులకు భోజనం ప్యాకెట్స్ అందించిన హ్యాపీ సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సయ్యద్ ఘనీబాషా. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మంచికి మారుపేరు సత్యం. కరోనా సమయంలో ఆయన చేసిన సేవలు అమోఘం. మరియు ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఉదయగిరి రోడ్ బ్రిడ్జి సెంటర్లో ఎండాకాలం వస్తే చలివేంద్రం ఏర్పాటు చేసేవారని, ఎవరికైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే అపన్నహస్తం అందించేవారని, ఆయన విద్యార్థులతో సైతం ఫ్రెండ్లీగా ఉండేవారని, నేడు ఆయన స్ఫూర్తితో ఎంతో మంది ఉన్నత పదవుల్లో కొనసాగుతున్నారని కొనియాడారు. నేడు హంగులకు ఆర్భాటాలకు వెళ్లకుండా వారి కుటుంబ సభ్యుల సహకారంతో నిరుపేదలకు చేయూతనందించడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వారి కుమారుడు రామగిరి అభిషేక్, సయ్యద్ నౌషాలి అలీ తదితరులు సేవలందించారు.
ఈరోజు మాకు మంచి సుపరిచితులు, ఆత్మీయ శ్రేయోభిలాషి అయినటువంటి రామగిరి సత్యనారాయణ ఒక ఐడి పార్టీ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ కరోనా మహమ్మారికి చనిపోవడం జరిగింది. ఈరోజు ఆయన జ్ఞాపకార్థంగా కావలి పట్టణ శివరామ సుబ్బయ్య గిరిజన కాలనీ నందు నిరుపేదలకు భోజన ప్యాకెట్లు అందించడం జరిగింది మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్నని ప్రతి ఒక్కరు కూడా సేవా గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పేసి మా హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫు నుంచి తెలియజేసుకుంటున్నాను. మాకు సత్యం గారు ఎలా ఉండేవారంటే అన్నల్లో అన్నగా, ఒక మంచి పోలీస్ అధికారిగా, అంటే డ్యూటీలో సిన్సియారిటీ, సేవా భావం. అంటే ఈరోజు మంచి మే నెల ఉష్ణోగ్రత బాగా పెరిగిపోయిన టైం, ఆయన డ్యూటీ చేస్తున్నప్పటికీ కూడా మన టూ టౌన్ పోలీస్ తరఫు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆయన ఎక్కడ విధులు నిర్వహిస్తున్నా చలివేంద్రాన్ని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ టైంలో గుర్తొచ్చే ఏకైక వ్యక్తి ఎవరనంటే సత్యం సారే.
కాబట్టి అటువంటి వాళ్ళ కోసం మా స్వచ్ఛంద సేవా సంస్థ, హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఖచ్చితంగా ఘన నివాళి అర్పిస్తుంది మా సత్యం గారికి. ప్రతి ఒక్కరు కూడా సేవా గుణాన్ని అలవర్చుకోవాలి. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇంట్లో కూడా ఎటువంటి హంగులు ఆర్పాటాలకు పోకుండా నిరుపేదల మధ్యన నిరుపేదలకి పట్టడన్నం పెడితే అదే పుణ్యం అని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు ముందుకు వచ్చినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే సేవా గుణాన్ని అలవర్చుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మా రామగిరి సత్యం గారికి ఆయన ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో రెండవ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.